హాయ్ అండి, welcome to my channel. నేను వాసంతి. ఈరోజు నేను మీకు ఎంతో ఫేమస్ అయిన Dhaba Style Paneer Curry ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి వీడియోని మొత్తం. Let's get into the video. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని అందులోకి 200 గ్రామ్స్ ఆఫ్ Paneer తీసుకుంటున్నానండి. దీన్ని క్యూబ్స్ లాగా కట్ చేసుకున్నాను. ఇందులోకి నేను కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం యాడ్ చేస్తున్నాను. అలానే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోవాలండి మనము. సో 30 మినిట్స్ అయిపోయిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ని యాడ్ చేసి ముందుగా మనము నానబెట్టుకున్న Paneer ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. సో Paneer వేసేటప్పుడు జాగ్రత్తగా వేయండి, ఆయిల్ అనేది మీద పడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? సో దీన్ని ఎక్కువసేపు వేయించకూడదండి. ఎక్కువసేపు వేయించితే ఏమవుతుందంటే గట్టిగా అయిపోతుంది Paneer. ఒక 2 మినిట్స్ జస్ట్ వేయించితే సరిపోతుంది. తర్వాత మనము బౌల్లోకి తీసేసుకోవచ్చండి. సో అదే బౌల్లో అదే కడాయిలో మనము ఒక 2 tablespoon of oil and కొంచెం గీ యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. సో ఇందులోకి మసాలా దినుసులు వేస్తున్నానండి నేనైతేని. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి అండ్ 4-5 పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలండి. దీంట్లో నేను చెక్క, లవంగం, బిర్యానీ ఆకు వేసాను. సో ఈ ఆనియన్స్ అనేవి బాగా ఫ్రై అవ్వాలండి. మీరు ఆనియన్స్ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, నేనైతే ఆనియన్స్ వేసుకున్నాను. ఇవి లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. సో అందులోకి 1 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందామండి. అది కూడా బాగా ఫ్రై అయిపోతుంది. చూసారు కదా, ఆనియన్స్ బాగా ఫ్రై అవుతున్నాయి. సో ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ మీరు చూసుకొని వేసుకోండి. కొంచెం పసుపు, 1 టేబుల్ స్పూన్ చిల్లీ పౌడర్ వేస్తున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం పచ్చిమిర్చి యాడ్ చేసాం కాబట్టి చెప్తున్నానండి. అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon garam masala. So వీటిలన్నిటిని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. సో ఇది ఆయిల్ పైకి తేలేంత వరకు మనము ఫ్రై చేసుకుందాం. కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి, లేకపోతే మసాలా అంతా మాడిపోతుంది. నాన్ స్టిక్ ప్యాన్ అయితే పర్వాలేదు కానివ్వండి, నార్మల్ దాంట్లో చేసుకునే వాళ్ళు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఆయిల్ బాగా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి నేను ముందుగా 2 పెద్ద టమాటోస్ని ప్యూరీలా చేసుకున్నాను. సో ఆ ప్యూరీని వేసి బాగా మిక్స్ చేద్దాం.
సో టమోటో కూడా బాగా కుక్ అవ్వాలండి ఆ ప్యూరీ అనేది. సో మళ్ళీ మనకు ఆయిల్ బాగా తేలేంత వరకు మనం కుక్ చేసుకోవాలి టమోటాను కూడా. సో అప్పుడు గ్రేవీ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత బాగుందో గ్రేవీ అనేది. ఇప్పుడు ఇందులోకి నేను 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ పెరుగు యాడ్ చేస్తున్నానండి. మెయిన్ ఇంగ్రీడియంట్ పెరుగు అనమాట. పెరుగు వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 to 6 minutes బాగా కుక్ చేసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా తేలుతుందో పైకి నూనె అంతా. సో అలా ఇంకొక మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 మినిట్స్ మనము కుక్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని కుక్ చేసుకోండి. సో దీంట్లోకి నేను తగినన్ని వాటర్ యాడ్ చేస్తున్నానండి, గ్రేవీ కొంచెం బాగా రావడం కోసం. లేదు మీకు చాలా తక్కువ కావాలనుకుంటే మీరు అట్లానే ఉంచేసుకోవచ్చు. అండ్ ఈ టైంలోనే మీరు ఉప్పు కూడా చూసుకోండి ఒకసారి. సో ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న Paneer క్యూబ్స్ని యాడ్ చేసేసి ఒక 2 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి. మనకి ఎక్కువసేపు కుక్ చేయాల్సిన అవసరమే లేదు Paneer వేసేసిన తర్వాత, ఎందుకంటే ఆల్రెడీ మనం పన్నీర్ని ఏం చేస్తున్నాం కాబట్టి ఆల్రెడీ. సో ఇంకొక 2 to 3 minutes ఉంచేస్తే సరిపోతుంది. ఫైనల్గా మన Dhaba style paneer curry ready అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మనము కొత్తిమీర వేసేసి గార్నిష్ చేసేసుకుందాం. సో ఎంతో రుచిగా ఉంటుందండి. రొటీన్గా తినే Paneer బటర్ మసాలా కన్నా ఒకసారి మీరు ట్రై చేయండి. సో ఇదైతే అన్నంలోకి కానీ, రోటీస్లోకి కానీ, దోశలోకి కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక్కసారి మీరు ఇది ట్రై చేశారనుకోండి, ప్రతిసారి ఇదే ప్రాసెస్ చేస్తారు. Trust me. ఎంతో ఈజీగా ఎంతో సింపుల్గా ఉండే డాబా స్టైల్ Paneer గ్రేవీ మీకు ఎలా అనిపించింది? నచ్చేసిందా? నచ్చే ఉంటుందిలేండి. అయితే ఇంకెందుకు ఆలస్యం అండి, ఈ వీడియో మీకు నచ్చింది కదా, అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Take care, see you all, bye bye.